Telangana రాజకీయాల్లో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ కమిటీ నివేదిక సంచలనం రేపుతోంది. ఈ నివేదిక కేసీఆర్ కి వ్యతిరేకంగా ఉండటంతో రాజకీయ రగడకు కారణమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు లోపాలకు కేసీఆరే కారణమని justice pc ghose కమిటీ నివేదికను తేల్చి చెప్పింది. ప్రాజెక్టు నిర్ణయాధికారం అంతా కూడా కేసీఆర్ చేతుల్లోనే ఉందన్న అంశాన్ని నివేదికలో స్పష్టంగా పేర్కొన్నారు. ప్రాజెక్టు రీడిజైనింగ్ దగ్గర నుంచి కాంట్రాక్టుల వరకు అన్ని కేసీఆర్ కనుసన్నల్లోనే జరిగాయని నివేదిక తెలిపింది. అంతేకాదు, కాళేశ్వరం ప్రాజెక్టుకు కేబినెట్ ఆమోదం లేదని నివేదిక చెప్పుకొచ్చింది. నాటి సీఎం కేసీఆర్, నీటిపారుదల మంత్రి హరీష్ రావులే ప్రాజెక్టులను ఆమోదించారని తప్పుపట్టింది. అలాగే నిపుణుల నివేదికలను పట్టించుకోలేదని కమిషన్ నివేదిక తేల్చి చెప్పింది. అలాగే కేంద్ర జల సంఘాన్ని తప్పుదోవ పట్టించారన్న అంశం కూడా నివేదికలో వెల్లడైంది. నివేదిక మొత్తం కేసీఆర్ వైపే చూపిస్తుండటంతో ఏం చేయాలనే ఆలోచనలో బీఆర్ఎస్ పడింది. కేసీఆర్ కేసులను, అరెస్టు వంటి పరిణామాలను ఎదుర్కోవాల్సి రావచ్చనే టాక్ వినిపిస్తోంది. వీటిపై న్యాయ పోరాటం దిశగా కేసీఆర్ ప్రయత్నాలు మొదలుపెట్టారని వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో తెలంగాణకు కాళేశ్వరం ఒక కెలికితురాయిగా బీఆర్ఎస్ చెబుతూ వచ్చింది. ఇప్పుడు అదే ప్రాజెక్టు విషయంలో పలు తప్పులను ఎత్తి చూపుతుండ్రు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంలా మారిందనే విమర్శలు ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు రాజకీయంగా తిరిగి ప్రజల విశ్వాసాన్ని పొందడంపై కేసీఆర్ అండ్ కో గురిపెట్టినట్టు తెలుస్తోంది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి కేసీఆర్ ముఖ్య నేతలతో సమావేశమవుతూ వస్తున్నారు. పార్టీ కీలక నేత హరీష్ రావు ద్వారా ఈ సంక్షోభాన్ని ఎదుర్కొనేందుకు కేసీఆర్ వ్యూహం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగమే ఇదంతా అని చెప్పేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇక ఈ నేపథ్యంలో హరీష్ రావు ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఎక్కువగా ఇప్పించేలా వ్యూహం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అలాగే బీజేపీ, కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ ను అంతం చేసే కుట్రగా మలుపు తిప్పే వ్యూహం కూడా ఉన్నట్లు సమాచారం. బీఆర్ఎస్ ని ఖతం చేస్తే నష్టపోయేది తెలంగాణ ప్రజలే అన్న సెంటిమెంటును రగిలించే వ్యూహాన్ని సిద్ధం చేసినట్లు చెప్తున్నారు. ఇక శాసనసభలో దీనిపై చర్చించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడంతో గులాబీ పార్టీ ఈ దిశగా వ్యూహాలను సిద్ధం చేస్తోందని తెలుస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో తాము ఏం చేస్తాం, ప్రస్తుత ప్రభుత్వ కుట్ర ఏంటి అన్న విషయాలను శాసనసభ చర్చ ద్వారా ప్రజల్లోకి వెళ్లేలా వ్యూహాన్ని గులాబీ బాస్ ఎంచుకున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ప్రభుత్వానికి ధీటుగా ఎదురు నిలబడాలనేది బీఆర్ఎస్ వ్యూహంగా తెలుస్తోంది. దీనితో కాళేశ్వరం రానున్న రోజుల్లో రాజకీయ సునామీ సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది.